ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు హుస్సేన్ సాగర్ నిండు కుండలా మారింది. ఎగువ నుంచి పెద్ద ఎత్తున వర్ష నీరు హుస్సేన్ సాగర్ చేరుకోవడంతో అధికారులు 4 గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం 514.75 మీటర్లు. గరిష్ట నీటి మట్టానికి అడుగు దూరంలో ప్రాజెక్టు ఉంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. నీటి మట్టం పెరిగితే ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దానిపై GHMC అధికారులు పరిశీలిస్తున్నారు. ఎడతెరిపి లేని వర్షాలకు హుస్సేన్ సాగర్ నిండు కుండలా మారింది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
2 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు హుస్సేన్ సాగర్ నిండు కుండలా మారింది. దాదాపు కొన్ని ప్రాంతాలకు సంబంధించి కూడా 10 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావడం జరిగింది. దీంతో నగరంలో నుంచి వచ్చే వర్షపు నీరంతని కూడా హుస్సేన్ సాగర్కు చేరుకోవడంతో కూడా నిండు కుండలా మారిందని చెప్పవచ్చు. అయితే ప్రస్తుతం మనం హుస్సేన్ సాగర్ ఎక్కడైతే గేట్లను ఎత్తివేటే ఉందో ఆ ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ నుంచి నీరును కిందికి దిగువకు విడుదల చేస్తున్నారు. ఆ ప్రాంతానికి సంబంధించి కూడా చూస్తున్నాం. ప్రస్తుతం నగరంలోని పలు ప్రాంతాల్లో కూడా నమోదైన వర్షాల కారణంగా హుస్సేన్ సాగర్ కి భారీగా వరద నీరు చేయడంతో కూడా అధికారులు అప్రమత్తమయ్యి తర్వాత 4 గేట్లు ఎత్తి కిందికి ఆ నీళ్ళనైతే పంపించే పరిస్థితి అయితే ప్రస్తుతం అయితే మనకు కనపడుతుంది. హుస్సేన్ సాగర్ సంబంధించి కూడా ఈ పరిసర ప్రాంతాల్లో కొద్దిసేపటి వరకు భారీగా వర్షపాతం కూడా నమోదు కావడం జరిగింది. దీంట్లో అధికారులు GHMC అధికారులు వరద ఉద్రిక్తను ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ తర్వాత 24 గంటలు దీనికి సంబంధించి కూడా అంటే ఏ విధంగా నీరు ప్రవాహం ప్రవహిస్తుంది, తర్వాత వాటిని ఏ విధంగా విడుదల చేయాలని దాని మీద కూడా అధికారులు పరిశీలించి తర్వాత ఇప్పుడు ప్రస్తుతం అయితే 4 గేట్ల ద్వారా కూడా నీరునైతే కిందికైతే విడుదల చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనం చూడొచ్చు అంటే ఎంతవరకు వచ్చిందనే కొద్దిసేపటి కిందనే 513 మీటర్లకు సంబంధించి కూడా వర్షపాతం నమోదు కావడం, వర్షపు నీరు ఇక్కడికైతే చేరుకోవడంతో కూడా కొంతవరకు గేట్లు ఎత్తిన వరకు వాటి నీరు అయితే కిందికైతే వెళ్ళిన పరిస్థితి ఉంది. అంటే నిత్యం కూడా దీనికి సంబంధించి 500 పైగా మీటర్లకు సంబంధించి నీరు అయితే ఇక్కడ వస్తున్నట్లు తెలుస్తుంది. అయితే దానికి 513 మీటర్లు దాటిందంటే ఖచ్చితంగా గేట్లు ఎత్తి తర్వాత నీరునైతే కిందికి పంపించే ప్రయత్నం చేస్తుంది. దీంతో ఇక్కడ లోతట్టు ప్రాంతానికి సంబంధించి కూడా ఈ పరహార ప్రాంతానికి సంబంధించి ఎక్కడైతే ఈ హుస్సేన్ సాగర్ నీరు కిందికి వెళ్తుందో ఆ ప్రాంతం సంబంధించి ప్రజలను అయితే అప్రమత్తంగా అధికారులు అయితే చేయడం జరిగింది. జాగ్రత్తలు ఉండాలి అని చెప్పి కూడా అధికారులు అయితే ప్రస్తుతం అయితే కోరుతున్నారు. అయితే హుస్సేన్ సాగర్ ఆ ఫుల్ ట్యాంక్ సంబంధించి కూడా దాదాపు 513 ఉంటుందని చెప్పి కూడా అధికారులు అయితే వెల్లించడం జరిగింది. ఇప్పటివరకు 513.70 సంబంధించి కూడా ఉండడం, తర్వాత వాటిని 513 వరకు ఎక్కడైతే ఉందనుకో దాన్నే నిండు కుండలా ఉంటుంది, దానికంటే కిందికి ఉన్నట్లయితే నీరు చాలా తక్కువగా ఉంటున్నట్లు కూడా అధికారులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం అయితే నీరు ఇంకా పైనుంచి భారీగా వర్షపు నీరు రావడంతో కూడా వాటిని నెమ్మదిగా ప్రస్తుతం అయితే 4 గేట్ల ద్వారా కూడా అయితే నీరుని అయితే కిందికైతే మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు. మరొక 2 రోజుల పాటు కూడా వాతావరణ శాఖ అధికారులు వర్షపాతం అధికంగా నమోదయ్యే అవకాశం ఉందని చెప్పి కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే ప్రస్తుతం అయితే వెల్లడిస్తున్నారు. దాని ఆధారంగా GHMC అధికారులు తర్వాత ఈ హుస్సేన్ సాగర్కి సంబంధించి కూడా నీరు ఎప్పటికప్పుడు కూడా పరిశీలిస్తూ ఆ నీరును కిందికి వదిలే పరిస్థితులు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఇప్పటికే పలు చోట్ల లోతట్టు ప్రాంతాలకు సంబంధించి నీరు ఉండడం, ఆ లోతట్టు ప్రాంతాల్లో వరకు ఆ నీళ్లు కూడా ఇటు నాలాల ద్వారా కూడా అన్ని కూడా హుస్సేన్ సాగర్ ద్వారా కూడా ఈ ప్రాంతంకి చేరుకుంటుందని చెప్పి కూడా అధికారులు పరిశీలించారు. కాబట్టి దాన్ని అయితే 2 రోజుల్లో జరిగే ఈ భారీ వర్షాలు ఏవైతే ఉన్నాయో ఆ భారీ వర్షాల కారణంగా కూడా మరికొన్ని నీరు చేరే అవకాశం ఉంది కాబట్టి అధికారులు అయితే అప్రమత్తం కావడం జరిగింది. ఇప్పటికే ఆ నగరంలో పలు చోట్ల నీరు రోడ్లపై నిల్చడంతో కూడా కొంతవరకు అయితే ఆ ట్రాఫిక్ జామ్ కావడం జరిగింది. కొంతవరకు కొన్ని ప్రాంతాల్లో స్థానికులైతే లోతట్టు ప్రాంతాలకు స్థానికులైతే ఇంట్లోకి నీరు చేరడంతో కూడా ఆ ఇబ్బందులు అయితే గురి అవుతున్న పరిస్థితి అవుతుంది. ఇప్పటికే అధికారులు అప్రమత్తం కావడం, తర్వాత ఇటు వాటర్ బోర్డుకు సంబంధించి కానీ GHMC అధికారులు కూడా అప్రమత్తం కావడం, తర్వాత అందరితో సమన్వయం చేసుకొని కూడా ఆ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా చూసుకోవాలని చెప్పి కూడా ఆ ఉన్నతాధికారులు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికోసం సపరేట్గా GHMC control రూమ్లో 2 టోల్ ఫ్రీ నెంబర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏదన్నా సమస్య వచ్చినట్లయితే వెంటనే ఆ టోల్ ఫ్రీ నెంబర్లకు ఫిర్యాదు చేయాలి. తర్వాత ఆ సిబ్బందికి సంబంధించి కూడా ఘటన స్థలానికి చేరుకొని వాటిని సమస్యను తొలగిస్తారని చెప్పి కూడా అధికారులు అయితే సూచిస్తున్నారు. ఇప్పటికే కొన్ని ఫిర్యాదులు కూడా వచ్చింది. అయితే హైదరాబాద్ నగరంలో ఉదయం నుంచి కూడా కురుస్తున్న వర్షానికి ఉదయం 5 గంటల నుంచి కురుస్తుంది. 5 గంటల నుంచి కురిసిన వర్షానికి చాలా చోట్ల అయితే వాహనదారులకు అయితే ఇబ్బందులు కలిగినప్పటికీ అయితే దీని నేపథ్యంలో కొన్ని చోట్ల ఎర్రమంజిల్ కానీ తర్వాత పంజగుట్ట సమీపంలో ఒక పిడుగుపాటు పడి తర్వాత ఒక రేకుల షెడ్డు మీద వాహనం పైన పడి కూడా వెహికల్ అయితే పూర్తిగా ధ్వంసమైనట్టు తెలుస్తుంది. అయితే మరొక చోట్ల చెట్టు పదహారు గోడ కూలి తర్వాత కొన్ని వాహనాలు అయితే ధ్వంసమైన తెలుస్తుంది. అయితే నిన్న కురిసిన వర్షానికి ఈ రోజుకి సంబంధించి అత్యధికంగా వర్షపాతం నమోదు కావడంతో కూడా ఎల్బీ స్టేడియం పాత గోడ ఏదైతే సిసిఎస్ పాత సిసిఎస్ కార్యాలయం ఏదైతే ఉందో ఆ కార్యాలయానికి సంబంధించి కూడా ఆ కార్యాలయం వద్ద ఏవైతే కార్యాలయం పరహార గోడకు సంబంధించి ఏదైతే ఉందో వాటిని పూర్తిగా కూలిపోవడం, తర్వాత అక్కడున్న పోలీసులు వాహనాలు ధ్వంసం కావడంతో కూడా కొంతవరకు అయితే వాటిని తీయడానికి కూడా GHMC అధికారులు డిజాస్టర్ టీమ్ సంబంధించి కూడా అధికారులు అయితే చేపడుతున్నారు. ప్రస్తుతం ఈ వర్షం సంబంధించి కూడా ఇదే విధంగా మరొక 2 రోజుల పాటు ఇదే విధంగా ఉంటుందని చెప్పి కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. 2 రోజుల పాటు జాగ్రత్తలు ఉండాలి. తర్వాత అధికారులు ఎప్పటికప్పుడు కూడా అప్రమత్తంగా చేస్తూ ఉన్నారు. మరొక పక్క ప్రజలు కూడా అధికారుల సూచనల మేరకు కూడా వాహనదారులు కానీ ప్రజలు కానీ ఏదైతే అవసరమైతే తప్ప రోడ్డుపైకి రావద్దని చెప్పి కూడా ప్రజలను అయితే అధికారులు అయితే కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. Vote studio.